అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ జీవితంలో ఏదైనా మంచి జరగాలంటే అది బృహస్పతి మూలంగానే సాధ్యమవుతుంది. కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుంచి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే గ్రహాల ప్రభావం వల్ల మీకు అదృష్టం, ఐశ్వర్యం లభిస్తుంది. పెళ్ళైన స్త్రీలు తమ పుట్టింటి దగ్గర నుండి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే పుట్టింటి వారు అలాగే మెట్టినింటి వారికి బాగా కలిసి వస్తుందని, మీకున్న అన్ని అప్పులు తీరిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా స్త్రీలు నెలలో ఒక్కసారి తమ పుట్టింటి దగ్గర నుంచి 1 కేజీ బెల్లంని తెచ్చుకోవాలి. స్త్రీలు పుట్టింటి నుంచి బెల్లాన్ని తెచ్చుకుంటే మీకున్న అప్పులన్నీ తీరిపోతాయని పండితులు చెబుతున్నారు. బెల్లానికి అంతటి శక్తి ఉంటుంది. బెల్లం లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి మీరు కూడా మీ పుట్టింటి నుంచి బెల్లం తెచ్చుకొని మీకున్న అప్పుల బాధల నుంచి విముక్తి పొందండి. బెల్లం మీ అదృష్టాన్ని మార్చేస్తుందని పండితులు చెబుతున్నారు. పుట్టింటి నుంచి తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏమిటంటే పసుపు, కుంకుమ. మన హిందూ సంప్రదాయంలో పసుపు కుంకుమతో ఎంతో ప్రత్యేకత ఉంది. ఏ స్త్రీ అయితే తన పుట్టింటి నుంచి పసుపు కుంకుమలను తెచ్చుకుంటారో ఆ స్త్రీ దీర్ఘకాల సుమంగళిగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. అలాగే మీ వైవాహిక జీవితంలో ఎటువంటి గొడవలు లేకుండా దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే గాజులు తెచ్చుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ఎరుపు రంగులో ఉన్న గాజులు తెచ్చుకుంటే అదృష్టం కలుగుతుంది. ఆడపిల్లలు తమ పుట్టింటి నుంచి ఏనుగు బొమ్మను తెచ్చుకోవడం వల్ల మీ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి మరియు ఏనుగుకి అభినవ సంబంధం ఉంటుంది. అందుకే లక్ష్మీదేవి ఉన్న చిత్రపటంలో ఏనుగు బొమ్మలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఏనుగులు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి మీ ఆర్థిక కష్టాలు తొలగిపోయి మీ ఇంటిపై సిరి సంపదలు కురవాలంటే స్త్రీలు తమ పుట్టింటి నుంచి వచ్చేటప్పుడు ఏనుగు బొమ్మను తెచ్చుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా పుట్టింటి వారు తన కూతురికి శుక్రవారం నాడు నెమలి పింఛం కొనిపిస్తే చాలా మంచిది. ఇలా చేస్తే పుట్టింటి వారికి అలాగే మెట్టినింటి వారికి బాగా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుందని పండితులు చెబుతున్నారు. అలాగే మట్టితో చేసిన కుండను స్త్రీలు తమ పుట్టింటి నుంచి తెచ్చుకుంటే చాలా మంచిది. ఎవరైతే చాలా కాలంగా ఒక సొంతిల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో, అలాగే ఏదైనా ఒక మంచి స్థలాన్ని కొనాలనుకుంటున్నారో అలాంటి వారు తమ పుట్టింటి నుంచి ఒక మట్టి కుండను తెచ్చుకుంటే భూమాత ఆశీస్సుల వల్ల మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. మీరు తెచ్చుకున్న మట్టి కుండను మీ ఇంట్లో ఉత్తరం వైపు పెడితే మీ ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదు. అయితే పెళ్లి అయిన స్త్రీలు కొన్ని రకాల వస్తువులను మాత్రం తమ పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదని పండితులు చెబుతున్నారు. ఒకవేళ తీసుకొస్తే తమ పుట్టింటికి భారీ నష్టం కలుగుతుందని. అయితే స్త్రీలు తమ పుట్టింటి నుంచి ఏ వస్తువులు తెచ్చుకోకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి స్త్రీలు ఉప్పును మాత్రం తమ పుట్టింటి నుంచి తీసుకెళ్ళకూడదు. స్త్రీలు తమ పుట్టింటి నుంచి ఉప్పును తెచ్చుకుంటే పుట్టింటి వారి సంపద తగ్గిపోతుంది. అలాగే పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. పుట్టింటి నుంచి చాలామంది ఆవకాయ పచ్చడి తెచ్చుకుంటారు. కానీ ఆవకాయ పచ్చడిని పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. ఎందుకంటే పచ్చడిలో ఉప్పు అలాగే నూనె ఉంటాయి. ఉప్పు తెచ్చుకుంటే పుట్టింటి సంపద తగ్గుతుంది. నూనె తెచ్చుకుంటే అరిష్టం. కాబట్టి పుట్టింటి నుంచి ఆవకాయ పచ్చడి తెచ్చుకోకూడదు. అలాగే పుట్టింటి నుంచి చాట, జల్లెడ, నువ్వులు, పల్లీలు అస్సలు తెచ్చుకోకూడదు. అలాగే గుమ్మడికాయను అస్సలు కూడా తీసుకెళ్ళకూడదు. ఒకవేళ పుట్టింటి నుంచి గుమ్మడికాయ తెచ్చుకోవాల్సి వస్తే పుట్టింటి వారికి ఎంతో కొంత డబ్బు ఇచ్చి వాటిని తెచ్చుకోవడం మంచిది. స్త్రీలు పుట్టింటికి రాగానే ఖచ్చితంగా భోజనం చేసిన తర్వాతే పుట్టింటి నుంచి అడుగు బయట పెట్టాలి. చాలామంది తల్లిదండ్రులు తమ ఆడపిల్లలకి కిరాణా సరుకులు కూడా పంపిస్తూ ఉంటారు. కానీ అందులో చింతపండు ఉండకుండా చూసుకోండి. ఎందుకంటే చింతపండు పుట్టింటి నుంచి తెచ్చుకుంటే రెండు కుటుంబాల మధ్య గొడవలు జరిగే అవకాశం ఉంది. చాలామంది ఆడపిల్లలు తమ పుట్టింటి నుంచి పాలు తెచ్చుకుంటూ ఉంటారు. శాస్త్రం ప్రకారం ఇది చాలా తప్పు. స్త్రీలు తమ పుట్టింటి నుంచి పాలు తీసుకొస్తే పుట్టింట్లో ఉన్న కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు వస్తాయి. కత్తులు, కత్తిపీటలు, కత్తెరలు, సూదులు కూడా పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. ఒకవేళ ఈ వస్తువులను తెచ్చుకుంటే మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుంచి పదునైన వస్తువులను తెచ్చుకోకపోవడమే మంచిది. సాధారణంగా చీపురును దానం చేయకూడదని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. చీపురును వేరే వాళ్ళకి ఇస్తే లక్ష్మీదేవి ఇతరులకు ఇచ్చినట్లు భావిస్తారు. కాబట్టి మహిళలు తమ పుట్టింటి నుంచి చీపురు అసలు తెచ్చుకోకూడదు. చీపురు లక్ష్మీదేవితో సమానం. చీపురును తెచ్చుకుంటే మీ పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవి మీతో పాటు మెట్టింటికి వస్తుంది.
తీసుకువెళ్తున్నట్లు అవుతుంది. అలాగే మీ కూతురు ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి నిర్మాణ పనులు చేపట్టకూడదు. అలాగే ఇంటి మరమ్మతులు కూడా చేయించరాదు. ఇనుముతో చేసిన వస్తువులను పుట్టింటి నుంచి తెచ్చుకుంటే ఆర్థిక సమస్యలు ప్రారంభమవుతాయి. కాబట్టి పుట్టింటి నుంచి ఇనుము వస్తువులు తెచ్చుకోకూడదు. కూరగాయలను కూడా పుట్టింటి నుంచి తీసుకుని వెళ్ళకూడదని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా కాకరకాయ, మెంతికూర వంటివి పుట్టింటి నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోకూడదు. స్త్రీలు ఎప్పుడు కూడా జుట్టు విరబోసుకొని తన పుట్టింట్లో తిరగకూడదు. అలా చేస్తే తన పుట్టింట్లో దరిద్ర దేవత వచ్చి కూర్చుంటుంది. నల్ల రంగు బట్టలు పుట్టింటి నుంచి తెచ్చుకుంటే అరిష్టం. ఇలా చేస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని ఉంటుంది. పెళ్ళైన స్త్రీలు పుట్టింటి నుంచి పుల్లటి మరియు చేదు వస్తువులు తెచ్చుకోకూడదు. తెచ్చుకోవడం వలన పుట్టింటికి మెట్టింటికి ఇరువురికి మధ్య మనస్పర్ధలు వస్తాయని, అలాగే చేదు వస్తువులను తెచ్చుకోవడం వలన ఇరు కుటుంబాల మధ్య సమస్యలు ఏర్పడతాయని పండితులు చెబుతున్నారు. ఎవరైతే ఈ వీడియోలో చెప్పిన వస్తువులను తమ పుట్టింటి దగ్గర నుంచి తెచ్చుకుంటారో వారి యొక్క జీవితం గొప్పగా మారుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ధన్యవాదములు.